ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసిని విశ్వమాత శ్రీరాధజ కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సర్వం మమతాం సరం. 105వ నామం. లక్ష్మీ ప్రియ భగవద్బంధుల నమస్కారం. మనం లక్ష్మీ అష్టోత్తర నామంలోని 105వ నామం మహాకాళ్యై నమః. ఓ కాళీ ఓం మహాకాళ్యై నమః. మహాకాలో మహానట శివుడు మహాకాలుడు, పార్వతి మహాకాళి. రెండవ అర్థం కాల కలయతామహం భగవద్గీత. కలన అంటే లెక్కించుట, ఆయుష్ను లెక్కించు వారిలో నేను కాలును అని శ్రీకృష్ణ వచనం. అకాలుని భార్య కాళి. మూడో అర్థం కలయతీతి కాల. కలయతి అనగా అవ్యక్తం మధురధ్వని చేయువాడు కలహ అగును, కలహ కాలహ అగును. ఆ అవ్యక్త మధుర ధ్వని సృష్టి ప్రారంభంలో ఉన్న వేదధ్వని ధ్వనవుతూ మధురాస్ఫుటే కలే అమరకోశం నాట్యవర్గం రెండవ శ్లోకం. ఆ వేదధ్వని చేయి పరమేశ్వరుడు మహాకాలుడు, ఆ వేదధ్వని మహాకాళి అగును. నాలుగో అర్థం మహాకాళే కాలకంఠి అని లలితానామంలో కీర్తించబడింది. కాల అవ్యక్త మధురధ్వని కాలకూట విషం వా కాలో వా కంఠ యస్య సహ కాలకంఠ తస్య పత్ని కాలకంఠి మంజుధ్వని కాలః. భాస్కరాచార్య వ్యాఖ్యానం. కాలమనగా మంజులమైన ధ్వని, కాలకూట విషము కాలము, ఆ కాలకంఠము గలవాడు కాలకంఠుడు మహాకాలుడు, మహాకాలుని భార్య మహాకాళి. ఐదో అర్థం కాం లాతీతి కాళి కాన్స్మస్మితాం హిరణ్య ప్రాకారం శ్రీ సూక్తం. కా అనగా శ్రీదేవి, కహ అనగా బ్రహ్మ, క అనగా శ్రీ విద్య, బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం. ఆ విద్యను ప్రసాదం జగన్మాత వాగ్దేవతే మహాకాళి. ఆరో క ఆలీహి యస్యాస కాళీ మహాతీ చ సా కాళీ మహాకాళి శ్రీదేవి శ్రీ విద్య చెలికాగలింది. కాళీ అనగా దుర్గా, దుర్గయే మహాకాళి. ఆలీ అలీ సఖి వ్యవసాయ చ అమరకోశం ప్రాణుల హృదయంలో నుండి వారికి ఈతురాలుగా చెలిగా కాబట్టి చిచ్చక్తి ఎవరు కా ఆమె ఏ కాళీ. రెండు ఆలిహి అనహ ఏతు సేతు సేతురాలు అమరకోశం. ఆలి అనగా అలంకరించబడింది. అలతి భూషయతి త్యాలై ఇంకా వీధి పంక్తి మొదలగు అర్థాలు గలవు. శ్రీదేవి అలంకరించింది కాళీ. కాళీ అనగా బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్య భవసాగరం దాటించగల సేతు, అటు సేతు రూపిణి మహాకాళి. ఎనిమిదో అర్థం కాళీదాసి ఎస్య స కాళిదాస మహాకాళి దాసి అయినట్టి మహాకవి కాళిదాసుడు లేక ఆ కాళికి తాను దాసుడైన వాడు. ఇచ్చట కాళీ అనగా బ్రహ్మ విద్య, వేద విద్య, శ్రీ విద్య.
తదుపరిణామం 106 బ్రహ్మ విష్ణు శివ ఆత్మిక. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. సృష్టికర్త బ్రహ్మరూప గోప్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపాజ తిరోధాన కరీశ్వరి లలిత నామ సహస్రం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులో ఉన్న శక్తి మూల ప్రకృతి త్రిమూర్తుల్లో అంతర్లీనంగా లోపలుండి సృష్టి స్థితి లయములను చేయుచుంది. ఇట్లు మూల వయ్యాల మూలపుటమయ పరాశక్తి జగదీశ్వరి జగన్మాత లేక సూర్యకాంతి. తదుపరిణామం త్రికాల జ్ఞాన సంపన్న. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః. మూడు కాలంలో ప్రాతః, మధ్యాహ్నం, సాయంకాలంలో ఆరాధింపడు సంధ్యాదేవత దేవత గాయత్రి, సావిత్రి, సరస్వతి రూపిణి అయిన జ్ఞానదేవత ఉపాసకులకు జ్ఞానం నసుగుతుంది. అట్టి సంధ్యాదేవత. రెండు కాలమనగా అవ్యక్త మధురధ్వని సర్వం త్రికాలములను అనగా మూడు స్వరములు ఉదాత్తానుదాత్త స్వరితములు. ఆ మూడు స్వరములతో కూడిన జ్ఞానదేవత, వాగ్దేవత, వేదమాత, వేదత్రయ త్రయ. మూడో అర్థం భూత భవిష్యత్ వర్తమాన కాలంలో జరిగిన, జరుగుతున్న, జరుగుపోతున్న వృత్తాంతములైన గొప్ప జ్ఞాన జగన్మాత. సమస్త విధమైన జ్ఞానంతో నిండిన జ్ఞానలక్ష్మి, గొప్ప కాల జ్ఞానం పరిపూర్ణంగా కలిగిన విజ్ఞానలక్ష్మి, మహాజ్ఞాని, గొప్ప జ్యోతిష్కురాలు. తనను ఆరాధించు వారి కాలజ్ఞాన సంపన్న ప్రసాదించు పరదేవత. తాను త్రికాల జ్ఞాన సంపన్న కలిగి తాను త్రికాల జ్ఞాన సంపన్న అగును. త్రికాల జ్ఞాన సంపన్న నైతీతి త్రికాల జ్ఞాన సంపన్న సమాసం. త్రికాల జ్ఞాన సంపదను పొందినది, ఇచ్చునది, పొందించునది అని అర్థం. 108 భువనేశ్వరి. ఓం భువనేశ్వరి నమః. 1 చతుర్దశ భువనములకు అధినేత్రి. 2 జీవనం భువనం వనం అమరకోశం. భువనం అనగా జీవనాధారమైన నీరు. అట్లు దివ్య వర్షముల ద్వారా దివ్య జన్మం ప్రసాదించు పరమేశ్వరుడు. మేఘరూపిణి పర్జన్య దేవత అని చెప్పవచ్చు. మూడో అర్థం భూలోకంలో వనములు ఉద్యానవనములకు ఈశ్వరి వనదేవత వనదుర్గ. నాలుగో అర్థం భువం నైతీతి భువనం యతస్య ఈశ్వరి. భూశబ్దము ద్వితీయమైన వచనం భువం అగును. భువం అనగా భూమిని పొందిన అనగా భూలోకంలో అవతరించిన జగన్మాత భువనేశ్వరి. ఐదో అర్థం భూః భువః సువః. భువః అంటే అంతరిక్షం, భువం అనగా అంతరిక్షం పొందినది భువనం అగును. భువనం నైనీతి భువనం అని ఇక్కడ కూడా సమాసం. అంతరిక్షమున పొందిన ఈశ్వరి అశరీరవాణి లేక విద్యుల్లత గౌరి అని పేరు. విద్యుత్ భూమి ఈశ్వరుడు అగ్ని, అంతరిక్షమునకు వాయువు ఈశ్వరుడు శివ, స్వర్ణముకి ఈశ్వరుడు సూర్యుడు. మూల ప్రకృతి యొక్క ఈశ్వరి ఈ మూడు భువనములకు అధీశ్వరి అగ్ని వాయుదాదిత్యులు ఈశ్వరి ఆమె భువనేశ్వరి. ఏడవ అనాది భూర్భువో లక్ష్మి విష్ణు సహస్రనామం. భువో లక్ష్మి అన్నప్పుడు లక్ష్మి అంటే ఆత్మవిద్య అని శంకర భాష్యం అని ఆ లక్ష్మి భువనేశ్వరి. ఎనిమిదో అర్థం భువనం అంటే జగత్, భూతజాతం ఆకాశమున అర్థములని వానిని పాలించు జగదీశ్వరే భువనేశ్వరి. స్వస్తి. జయ శ్రీరామ్. హరి ఓం.